యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. హల్లెలూయా. ఒక దేవుని కుమారుడు, దేవుని కుమార్తెగా ఉన్న నువ్వు కావచ్చు, నేను కావచ్చు, ఎలాగుండాలని అంటే చూడండి, నీ హృదయములో నీ సహోదరుని మీద పగ పట్టకూడదు. హల్లెలూయా. లేవీయకాండము చూడండి పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో అంటాడు, నీ హృదయములో నీ సహోదరుడి మీద ఏముండకూడదు? పగ ఉండకూడదు అంట. నీ సహోదరుడికి ఏం చేయకూడదు? ప్రాణహాని చేయకూడదు. నీ సహోదరుడికి నువ్వేం చేయకూడదు? కీడుకు ప్రతి కీడు చేయకూడదు. నువ్వెవరనంటే చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో ఉన్నా కూడా సరే, ఆయన మొదటి మాట వీరేం చేయుచున్నారు, వీరు ఎరగరు గనుక వీరిని ఏం చేయాలి? క్షమించండి అని అన్నాడు. అదే విధముగా నువ్వేం చేయాలని అంటే చూడు, నీ హృదయంలో నీ సహోదరుని మీద నీకేముండకూడదు? పగ ఉండకూడదు. అదే విధముగా నీ సహోదరుడికి ప్రాణ ప్రాణహాని చేయకూడదు. నీ సహోదరుని నువ్వేం చేయకూడదు? కీడికి ప్రతి కీడు చేయకూడదు. ఎందుకనంటే దేవుని ప్రేమ చాలా గొప్పది. ఆ ప్రేమ నీలో ఉంటే నీవేం చేస్తావు అంటే నీ సహోదరుని ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న నువ్వేం చేస్తావు? ప్రేమిస్తావు. నువ్వు హాని చేయవు, నువ్వు కీడు చేయవు. ఎందుకనంటే నువ్వు యేసుక్రీస్తు రక్తంలో చూడండి, దేవుని రక్తం ఎప్పుడు కూడా క్షమాపణ కోరుకుంటూ ఉంటుంది. దేవుని రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరిలో ప్రేమ ఉంటుంది. దేవుని రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరిలో ఏముంటుందంటే ఆయన నీతి ఉంటుంది. దేవుని రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరిలో ఏముంటుందంటే ఆయన పరిశుద్ధత ఉంటుంది. దేవుని రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరిలో ఏముంటుందంటే తగ్గింపు స్వభావం ఉంటుంది. అప్పుడు చూడండి, ఈ హృదయం కడగబడిందంటే ఖచ్చితంగా నీలో ఏముండదు? పగ ఉండదు. నీలో ఏముండదు? ప్రతీకారం ఉండదు. నీలో ఏముండదు అని అంటే క్షమా నీలో క్షమాపణ గుణం కలిగి ఉంటావు. నీలో కీడుకు ప్రతి కీడు చేయవు. హల్లెలూయా. చూడండి చూడండి ఇంకా ఒకవేళ దేవుని దేవుని రక్తంలో కడగబడి దేవుని సత్యంలో నువ్వు నిలబడి ఉంటే నువ్వేం చేయకూడదు అంటే దొంగిలించకూడదు. ఒకనితో ఒకడు ఏం చేయకూడదు? అబద్ధం ఆడకూడదు. నీ దేవుని నామమును నువ్వేం చేయకూడదు? అపవిత్రపరచకూడదు. నీ పొరుగు వారిని హింసించకూడదు. హల్లెలూయా. ఇవన్నీ లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయంలో ఉంటాయి. మనం జ్ఞాపకం చేసుకుంటే ఏం చేయకూడదా? అబద్ధ ప్రమాణం చేయకూడదంట. చూడండి, మనం టక్కన ఏదైనా చిన్న దొరికితే చాలు ఏం చేస్తాము? దో నా కుమారుడి మీద ఒట్టు, నా కుమార్తె మీద ఒట్టు, నా భార్య మీద ఒట్టు, బైబిల్ మీద ఒట్టు, ఇవన్నీ మనము చేయకూడదు. ప్రమాణం చేయకూడదు. దేని మీద ప్రమాణం చేయకూడదు? ఎందుకంటే జీవము కలిగిన దేవుని నువ్వు నేను కలిగి ఉన్నాను. హల్లెలూయా. మనం లోకంలో ఉన్నాం, చాలా ప్రమాణాలు చేస్తాం. కానీ దేవుని రక్తంలో కడగబడిన తర్వాత నీ హృదయంలో నీ సహోదరుడి పైన ఏముండాలి? పగుండకూడదు, ప్రేమ ఉండాలి, క్షమాపణ ఉండాలి. అదేవిధంగా కీడుకు నువ్వేం చేయకూడదు? ప్రతి కీడు చేయకూడదు. నువ్వు ఇతర వస్తువులు ఏవి కూడా దొంగిలించకూడదు. ఒకనితో ఒకడు అబద్ధము ఆడకూడదు. హల్లెలూయా. ప్రాణం పోతూ ఉన్న అబద్ధం ఎప్పుడు చెప్పకు. నువ్వు సత్యమునకు దూరం అయిపోతావు. నువ్వు సత్యమునకు దగ్గరగా ఉండాలి అని అంటే నువ్వేం చేయకూడదు? అబద్ధం ఆడకూడదు, ఒకరితో ఒకరు అబద్ధం ఆడకూడదు. నీది దేవుడు నీకు ఇచ్చింది నీకు చాలు. ఈరోజు అనేక మంది లోకంలో మనం చూస్తూ ఉంటే చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద బ్రిడ్జిల కింద ఎంత మనం ఆ కాంప్లెక్స్ దగ్గర ఇవన్నీ దగ్గర చూస్తూ ఉంటాం. చాలామంది కనీసం బెడ్షీట్ లేకుండా కూడా పడుకొని ఉంటారు. వాళ్ళకి మూడు పూట్ల భోజనం ఉండదు. కానీ దేవుడు నీకేమిచ్చాడు? మూడు పూట్ల భోజనం ఇచ్చాడు, మంచి సౌకర్యం ఇచ్చాడు. కాబట్టి మనము వీటన్నిటికీ దూరంగా ఉండాలి. దొంగిలించకూడదు, అబద్ధ ప్రమాణం చేయకూడదు, ఒకనితో ఒకడు అబద్ధం ఆడకూడదు, అబద్ధ ప్రమాణం చేయకూడదు, దొంగిలించకూడదు. నీ దేవుని నామమును నువ్వేం చేయకూడదు అంటే అపవిత్రపరచకూడదు. నువ్వు ఒకవేళ ఇలాంటి చేసావనుకో, నువ్వు దొంగతనం చేసావనుకో, ఒకవేళ అబద్ధ ప్రమాణం చేసావనుకో, నువ్వు దేవుని నామమును ఏం చేస్తావు? అపవిత్రపరుస్తావు. అది పవిత్రమైనది, అది పరిశుద్ధమైనది. దాన్ని నువ్వు అపవిత్రపరచావనుకో, ఒకసారి పరలోక సంబంధమైన రుచిని చూచి నువ్వు ఒకవేళ తప్పేవనుకో, అలాంటి వాళ్ళకి మళ్ళీ రక్షణ భాగ్యం లేదు, అలాంటి వాళ్ళకి ప్రేమ లేదు. నువ్వు అలాగని తప్పిపోవద్దు, నువ్వు దేవునిలో నిలబడు. హల్లెలూయా. అయితే చూడండి, నీ పొరుగువారిని హింసించకూడదు, నీ పొరుగువారిని దోచుకొనకూడదు. హల్లెలూయా. నీ పొరుగువారిని ఏం చేయకూడదు? హింసించకూడదు, వాళ్ళని ఎలాంటి బాధలు పెట్టకూడదు. ఎందుకంటే నువ్వు దేవుని కుమారుడివి, కుమార్తె కాబట్టి వాళ్ళని ప్రేమించగలగాలి, వాళ్ళని క్షమించగలగాలి. నీలో తగ్గింపు స్వభావం ఉండాలి. నీది ఇతరులది ఏది కూడా నువ్వు ఆశించకూడదు. దేవుడు నాకు ఇచ్చిందే నాకు చాలు అని చెప్పి హ్యాపీగా సంతోషపడాలి. హల్లెలూయా. అయితే ఇంకొకటి, ఒకవేళ నువ్వు ఎవరి దగ్గరైనా పని చేయించుకున్నావు అనుకో, కూలివాని కూలి మరుసటి రోజు నీ యొద్దకు ఉంచుకొనకూడదు. హల్లెలూయా. ఒక ఒక పనికి ఎవరినైనా నువ్వు పిలిపించుకున్నావు అనుకో, లేకుంటే ఒక బిజినెస్ చేస్తున్నావు, లేకపోతే ఏదో ఒక పని చేస్తూ ఉన్నావు అనుకో, నువ్వు పని చేపిస్తూ ఉన్నావు, అప్పుడు ఆ కూలివాని పని డబ్బులు నువ్వేం చేయకూడదు, నీ దగ్గర ఉండించుకోకూడదంట. వెంటనే అతనికి ఏం చేయాలి? ఇచ్చివేయాలి. చూడండి, ఇంకొకటి, చెవిటివాడిని తిట్టకూడదు, గుడ్డివాని ఎదుట ఏ అడ్డముగా వేయకూడదు, అదేవిధంగా అన్యాయం తీర్పు తీర్చకూడదు. హల్లెలూయా. నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన నువ్వు నేను ఏం చేయకూడదు అంటే అబద్ధ ప్రమాణం చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, దొంగిలించకూడదు. ఇంకొకటి, మన పొరుగువారిని హింసించకూడదు, దేవుని నామాన్ని అపవిత్రపరచకూడదు, కూలివాని కూలి మరుసటి రోజు వరకు ఉంచుకొనకూడదు, చెవిటి వాడిని తిట్టకూడదు, అదేవిధంగా గుడ్డివానికి అడ్డుగా ఏది ఉంచకూడదు, అన్యాయం తీర్పు తీర్చకూడదు. తీర్పు తీర్చేవాడు పరలోకంలో ఉన్నాడు, ఆయనే తీర్పు తీరుస్తాడు. అయితే నీ హృదయంలో దేవుని ప్రేమ ఉంటే నీ సహోదరుని ప్రేమిస్తావు, నీ హృదయంలో దేవుని ప్రేమ ఉంటే నీ పొరుగువారిని ప్రేమిస్తావు, నీ హృదయంలో దేవుని ప్రేమ ఉంటే ప్రగా ప్రతీకారాలు నీలో ఉండవు. దేవుని ప్రేమతో నువ్వు నిత్యము నింపబడి ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఇంకా గొప్ప ఆశీర్వాదాలు ఇచ్చి ముందుకు నడిపిస్తాడు. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.